Taste Daily. Taste the Daily.
నమస్తే, నేను Devi. Welcome to story board. Delhi liquor scam కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు బిగ్ రిలీఫ్ దక్కింది. ఈడీ సిబిఐ కేసుల్లో సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది. కవితను అరెస్టు చేసి నూట అరవై నాలుగు రోజులు కాగా జ్యుడిషియల్ కస్టడీలో భాగంగా ఆమె నూట యాభై మూడు రోజులుగా తీహార్ జైల్లోనే ఉన్నారు. కవితకు బెయిల్ రావడంతో ఇక బీఆర్ఎస్ రాజకీయ వ్యూహం కూడా మారుతుంది అన్న అంచనాలున్నాయి. కవిత బెయిల్పై వస్తున్న రాజకీయ విమర్శల్లో అర్థం లేదన్న వాదన గట్టిగా వినిపిస్తోంది. కోర్టు కేవలం సాంకేతిక కారణాలతోనే బెయిల్ మంజూరు చేసింది అన్న అభిప్రాయాలున్నాయి. సుప్రీంకోర్టు తీర్పుకు రాజకీయ ఉద్దేశాలు అంటగట్టడం సరికాదు అంటున్నారు నిపుణులు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఇకపై జైల్లో ఉండాల్సిన అవసరమే లేదని సుప్రీంకోర్టు తేల్చేసింది. ఇప్పటికే సీబీఐ దర్యాప్తు పూర్తయిందని, ఈడీ విచారణ కూడా ముగిసినందున కవిత రిమాండ్ అక్కర్లేదని ధర్మాసనం అభిప్రాయపడింది. ఓ మహిళగా ఈ కేసులో జైల్లో ఉండాల్సిన అవసరం లేదు అన్న వాదనతో ధర్మాసనం ఏకీభవించింది.
తెలంగాణలో రెండేళ్లుగా సంచలనం రేపుతున్న లిక్కర్ కేసులో కీలక పరిణామం జరిగింది. ఐదు నెలల క్రితం లిక్కర్ కేసులో అరెస్టైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేసింది.
పద్దెనిమిది సంవత్సరాలు నేను రాజకీయాల్లో ఉన్నాను, ఎన్నో ఎత్తుపల్లాలు చూశాను. కానీ పర్సనల్గా నాకైనా నా కుటుంబానికైనా ఒక తల్లిగా పిల్లల్ని వదిలి ఐదున్నర నెలలు ఉండడం అన్నది చాలా ఇబ్బందికరమైన విషయం. ఇటువంటి ఎటువంటి ఇబ్బందులకు నన్ను నా కుటుంబాన్ని పాలు చేసిన వారికి తప్పకుండా వడ్డీ సమేతంగా చెల్లిస్తాం. సమయం వస్తుంది, తప్పకుండా చెల్లిస్తాం. అదేవిధంగా ఇటువంటి కష్ట సమయంలో మాకు మా కుటుంబానికి తోడున్నటువంటి వారందరికీ హృదయపూర్వకంగా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాము.
బెయిల్ కోసం కవిత గతంలో ట్రయల్ కోర్టు, ఢిల్లీ హైకోర్టులో పిటిషన్లు వేసినా ఉపశమనం దక్కలేదు. ఇప్పుడు సుప్రీంకోర్టులో ఊరట లభించింది. లిక్కర్ కేసు తెలంగాణ రాజకీయాల్ని భారీగా ప్రభావితం చేసింది. కవిత విచారణ, అరెస్ట్, జైల్, బెయిల్ ఇలా ప్రతి పరిణామం రాజకీయ వర్గాలకు వ్యూహ ప్రతివ్యూహాలు వేసుకునే కారణంగా మారింది. లిక్కర్ కేసులో ఏ చిన్న అప్డేట్ వచ్చినా దాన్ని ప్రత్యర్థులతో ముడిపెట్టి మాట్లాడడం తెలంగాణలో పార్టీలకు అలవాటుగా మారింది. ప్రతిసారి రాజకీయ అడ్వాంటేజ్ తీసుకోవడానికి లిక్కర్ కేసునే ఉపయోగించుకున్నాయి పార్టీలు. అది ఎన్నికలైనా, మామూలు రోజుల్లో అయినా, సందర్భం ఏదైనా తెలంగాణ రాజకీయాల్లో లిక్కర్ కేసు ప్రస్తావన కామన్ గా మారింది. ఈ కేసులో ఏకంగా కవిత అరెస్ట్ కావడంతో బీఆర్ఎస్ ను ప్రత్యర్థి పార్టీలు టార్గెట్ చేశాయి. బీఆర్ఎస్ కూడా ధీటుగానే కౌంటర్లిచ్చింది. కవిత అవినీతికి పాల్పడ్డారని ప్రత్యర్థులు ఆరోపిస్తే అంతా రాజకీయ కుట్రేనని బీఆర్ఎస్ తిప్పికొట్టింది. ఇప్పుడు కవిత బెయిల్పై కూడా రాజకీయ విమర్శలు చేయడం సరికాదంటున్నారు నిపుణులు. సుప్రీంకోర్టు రాజకీయ ఉద్దేశాలు కాకుండా సాంకేతికపరమైన అంశాల ఆధారంగానే తీర్పులిస్తుందని గుర్తు చేస్తున్నారు.
తనని అన్యాయంగా లోపల కస్టడీలో పెట్టారని చెప్పడం జరిగింది. అండ్ మహిళకి వర్తించదని ఢిల్లీ హైకోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది. దాన్ని కూడా తిప్పికొట్టి సుప్రీంకోర్టు ధర్మస్థానము మహిళ ఎగ్జామ్షన్ వస్తుంటుంది ఫార్టీ సెక్షన్ ఫార్టీ ఫైవ్ ప్రొవిజోలో. తన మహిళ అయినంత మాత్రాన తనకి అంటే వీళ్ళు ఇచ్చిన డిస్టింగ్విష్మెంట్ హైకోర్టు ఏమన్నారంటే చదువుకున్నారు, ఇన్ఫ్లుయెన్షియల్ మహిళ, అందుకనే తను వేరే మహిళ కేటగిరీలోకి వస్తుందని అన్నారు. సుప్రీంకోర్టు ఈరోజు క్లియర్గా చెప్పడం జరిగింది, ఎక్కువ చదువు చదివినంత మాత్రానో, ఎంపీ అయినంత మాత్రానో, ఎమ్మెల్యే అయినంత మాత్రానో తను మహిళ కాకుండా పోదు. ఆ జడ్జిమెంట్ని టోటల్గా క్వాష్ చేశారు. ఆ జడ్జిమెంట్ ఎక్కడ కూడా బైండింగ్ కాదు అని చెప్పడం జరిగింది. సుప్రీంకోర్టు ఇంతకుముందు ఒక జడ్జిమెంట్ చెప్తే ఆ జడ్జిమెంట్ని తప్పుగా కోట్ చేశారని హైకోర్టుని సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. సో ఇవన్నీ చూసుకుంటే అసలు అరెస్ట్కి వీళ్ళ దగ్గర మెటీరియల్ లేదు. నేను మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చాను, అరెస్ట్ అయింది ఫిఫ్టీన్త్ మార్చ్, ఆ రోజు నుంచే నేను చెప్పుకుంటూ వచ్చాను ఈ arrest it self is illegal అని.
దేశంలో ఏ స్కామ్లో అయినా ఛార్జ్షీట్ వేశాక నిందితులకు బెయిల్ ఇవ్వాలి. ఈ విషయం అందరికీ తెలుసు. నిందితులైనా ముద్దాయిలైనా వారికి కొన్ని హక్కులుంటాయి. సరైన కారణం లేకుండా రిమాండ్లో ఉంచడానికి కోర్టులు ఎప్పుడూ అంగీకరించే ప్రసక్తే లేదు. ఇక్కడ లిక్కర్ కేసులోనూ కవితకు బెయిల్ ఇచ్చే సమయంలో సీబీఐ, ఈడీ రెండు ఛార్జ్షీట్లు వేసిన సంగతిని సుప్రీంకోర్టు ప్రస్తావించింది. ఇదే బెయిల్ రావడంలో కీలకమని నిపుణులు కూడా అభిప్రాయపడుతున్నారు. సాధారణంగా కేసు నమోదు చేసిన తొంభై రోజుల్లో ఛార్జ్షీట్ దాఖలు చేయాలి. ఒకవేళ మరికాస్త సమయం తీసుకున్నా ఛార్జ్షీట్ వేశాక నిందితులకు బెయిల్ ఇవ్వాల్సిందే. కేసును లీగల్గా చూడాలే కానీ రాజకీయ దురుద్దేశాలతో అంటగట్టడం సమంజసం కాదు. ఇప్పుడు కవితకు పూర్తిగా లీగల్ గ్రౌండ్స్లోనే బెయిల్ వచ్చింది అనేది నిపుణుల మాట. ఇక్కడ రాజకీయాలకు తావే లేదంటున్నారు. రాజకీయ ప్రత్యర్థులు చేసే విమర్శలకు అర్థం లేదని, కవితకు బెయిల్ పొందే అర్హత ఉందని సుప్రీంకోర్టు గుర్తించిందని చెప్తున్నారు.
ఐదు నెలలకు పైబడి జైల్లో ఉన్నటువంటి మహిళకు బెయిల్ రావటం అనేది సహజ న్యాయ సూత్రాల ప్రకారమే జరగాలి. Bail is a rule and jail is an exception అన్నది సిసోడియా బెయిల్ సందర్భంలో కూడా సుప్రీంకోర్టు చాలా గట్టిగా నొక్కి చెప్పింది. కవితకు సంబంధించిన జైలు, బెయిల్ వీటి మీద చాలా ఊహాగానాలు జరిగాయి. రాజకీయమైనటువంటి జోస్యాలు చెప్పారు, ఆరోపణలు, ప్రత్యారోపణలు ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఒక ఎత్తు, కానీ న్యాయ సూత్రాల ప్రకారం, అలాగే సుప్రీంకోర్టు చాలా సందర్భాల్లో చెప్పిన ప్రకారం ప్రధాన న్యాయమూర్తి సిజేఐ స్వయంగా చంద్రచూడ్ చెప్పినటువంటి విషయాల ప్రకారం కూడా కవితకు బెయిల్ రావాల్సిందే. బెయిల్ ఇస్తూ సుప్రీంకోర్టులో జస్టిస్ గవాయ్ కానీ జస్టిస్ విశ్వనాథన్ కానీ చేసిన వ్యాఖ్యలు సిబిఐ ఈడీలను పూర్తిగా తూర్పారబట్టే విధంగా ఉన్నాయి.
దేశంలో సుప్రీంకోర్టే సర్వోన్నత న్యాయస్థానం. సుప్రీం కూడా కాదంటే కవిత చేయగలిగిందేమీ లేదు. కానీ సుప్రీంకోర్టు బెయిల్ ఇచ్చిందంటే ఖచ్చితంగా సాంకేతిక కారణాలు బలంగా ఉన్నట్టే. పైగా ఏ కారణంతో బెయిల్ ఇస్తోంది ధర్మాసనం స్పష్టంగా చెప్పింది. కేసు ఇంత క్లియర్గా ఉంటే తీర్పుకు దురుద్దేశాలు అంటగట్టడం పద్ధతి కాదంటున్నాయి న్యాయవర్గాలు. మరీ ముఖ్యంగా కేంద్ర మంత్రి హోదాలో ఉన్న బండి సంజయ్ పిచ్చి కామెంట్స్ చేస్తున్నారనే వాదన బలంగా వినిపిస్తోంది. హోంశాఖకు సహాయ మంత్రిగా ఉన్న వ్యక్తి సుప్రీం తీర్పును తప్పుపట్టేలా వ్యవహరించడం దురదృష్టకరమనే అభిప్రాయాలొస్తున్నాయి. కవిత బెయిల్ పిటిషన్పై విచారణ సందర్భంగా సుప్రీంకోర్టులో తీవ్ర స్థాయిలో వాదోపవాదాలు జరిగాయి. కవితకు వ్యతిరేకంగా నిందితుల స్టేట్మెంట్లు తప్ప ఎలాంటి సాక్ష్యాలు లేవని రోహత్గి వాదించారు. సుదీర్ఘ వాదనల తర్వాత కవితకు పది లక్షల రూపాయల హామీతో పాటు పాస్పోర్ట్ను స్వాధీనం చేయాలనే నిబంధనపై బెయిల్ మంజూరు చేస్తున్నట్లు ధర్మాసనం ప్రకటించింది. కవిత బెయిల్ పిటిషన్పై అభ్యంతరం తెలిపిన సీబీఐ ఫోన్లను ధ్వంసం చేయడం ద్వారా కేసును తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశారని సీబీఐ ఆరోపించింది. దీనికి ముకుల్ రోహత్గి అభ్యంతరం తెలిపారు. కవిత ఫోన్లను ధ్వంసం చేయలేదని, వాడేసిన ఫోన్లను తన వద్ద పనిచేసే వారికి కవిత ఇచ్చారని రోహత్గి కోర్టులో తెలిపారు. పనివాళ్లకు ఐఫోన్లు కానుకలివ్వడంపై సీబీఐ తరపు న్యాయవాది ఆశ్చర్యం వ్యక్తం చేయడంతో తాను కూడా పాత ఫోన్లు తన వద్ద పనిచేసే వారికి ఫార్మెట్ చేసి ఇచ్చేస్తూ ఉంటానని రోహత్గి కోర్టుకు తెలిపారు. కవిత ఉద్దేశపూర్వకంగానే సాక్ష్యాధారాలను ధ్వంసం చేసి ఫోన్లను ఇతరులకు ఇచ్చారని సీబీఐ న్యాయవాది ఆరోపించారు. సీబీఐ వాదనలకు అభ్యంతరం తెలిపిన కవిత తరపు న్యాయవాది రోహత్గి ఓ మహిళగా కవిత హక్కుల్ని కాపాడాల్సిన అవసరముందన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న ధర్మాసనం సీబీఐ, ఈడీలు నమోదు చేసిన వేర్వేరు కేసుల్లో బెయిల్ మంజూరు చేసింది. కవితను వెంటనే విడుదల చేయాలని justice B R Gavai, justice K V విశ్వనాథన్లతో కూడిన ధర్మాసనం ఆదేశించింది. ఈ కేసులో సాక్ష్యాలను తారుమారు చేయరాదని, సాక్షులను ప్రభావితం చేయరాదని కవితకు పలు షరతులు విధించింది. సీబీఐ, ఈడీ కేసులో పది లక్షల చొప్పున బెయిల్ బాండ్ సమర్పించాలని ఆదేశించింది. పాస్పోర్ట్ను సరెండర్ చేయాలని ఆదేశించింది. కవిత ఐదు నెలలకు పైగా జైల్లో ఉన్నారని, నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులు, పలు డాక్యుమెంట్లు ఉన్నందున విచారణ పూర్తి కావడానికి చాలా సమయం పడుతుందని ధర్మాసనం పేర్కొంది. క్షమాభిక్ష పొంది అప్రూవర్గా మారిన సహనిందితుల వాంగ్మూలాలపై ఆధారపడుతున్నట్లు సుప్రీంకోర్టు పేర్కొంది. ఇదే కేసులో మనీష్ సిసోడియాకు బెయిల్ మంజూరైన తరుణంలో కవితకు బెయిల్ మంజూరు చేయాలని సీనియర్ న్యాయవాది ముకుల్ రోహత్గి కోరారు. కవిత ఒక మహిళ, సిట్టింగ్ ఎమ్మెల్సీ అని, అందువల్ల ఆమె న్యాయం నుండి పారిపోయే అవకాశం లేదని వ్యాఖ్యానించారు. ఎక్సైజ్ పాలసీ కేసుకు సంబంధించిన సీబీఐ, ఈడీ కేసులో బీఆర్ఎస్ నేత కల్వకుంట్ల కవిత దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లను ఢిల్లీ హైకోర్టు జూలై ఒకటిన కొట్టివేసింది. ఎక్సైజ్ పాలసీ మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇటీవల రౌస్ అవెన్యూ కోర్టులో అనుబంధ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. కవితతో పాటు నిందితులు చన్ప్రీత్ సింగ్, దామోదర్, ప్రిన్స్ సింగ్, అరవింద్ కుమార్లపై ఛార్జ్షీట్ దాఖలు చేశారు. కవితకు బెయిల్ మంజూరు చేసే విషయంలో సుప్రీంకోర్టు మూడు అంశాలను ప్రధానంగా పరిగణలోకి తీసుకుంది. ఈ కేసులో సీబీఐ తుది ఛార్జ్షీట్ దాఖలు చేయడం, ఈడీ దర్యాప్తును కూడా పూర్తి చేయడం, కవితను మహిళగా కూడా పరిగణించి ఆమెకు బెయిల్ మంజూరు చేస్తున్నట్లు ద్విసభ్య ధర్మాసనం వెల్లడించింది. పది లక్షల చొప్పున రెండు కేసుల్లో ఇరవై లక్షల వ్యక్తిగత పూచీకత్తుతో పాటు పాస్పోర్ట్ స్వాధీనం చేయాలని ఆదేశించింది.
లిక్కర్ కేసులో కవిత ఐదు నెలల పాటు జైల్లో ఉన్నారు. కవిత అరెస్టు దగ్గర నుంచి ఇప్పుడు బెయిల్ వచ్చే వరకు మధ్యలో చాలా పరిణామాలు జరిగాయి. అరెస్టుకు ముందు కవిత విచారణ కూడా చాలా నాటకీయంగా జరిగింది.
ఈ ఏడాది మార్చి పదిహేను నుంచి కవిత తీహార్ జైల్లో ఉన్నారు. ఢిల్లీ మద్యం విధానంలో అక్రమాలు చోటు చేసుకున్నాయంటూ రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో సీబీఐ కేసు నమోదు చేసింది. ఇదే కేసులో హైదరాబాద్కు చెందిన మద్యం వ్యాపారి అరుణ్ రామచంద్ర పిళ్ళై వాంగ్మూలాన్ని సేకరించిన అనంతరం కవితకు నోటీసులు జారీ చేసింది. మరోవైపు ఢిల్లీ మద్యం టెండర్ల వ్యవహారంలో సౌత్ లాబీ తరపున కోట్లు చేతులు మారాయనే కోణంలో ఈడీ దర్యాప్తు ప్రారంభించింది. అరుణ్ రామచంద్ర పిళ్ళై రిమాండ్ నివేదికలో అతన్ని కవిత బినామీగా పేర్కొంది. ఈ సౌత్ గ్రూప్ ద్వారా వంద కోట్ల ముడుపులు ఆప్కు హవాలా మార్గంలో అందాయని అభియోగం మోపింది. గత ఏడాది మార్చిలో కవితకు నోటీస్ జారీ చేసి విచారించింది. ఆ తర్వాత మరోమారు కూడా సమన్లు జారీ చేసింది. అవి మహిళలకు ఉన్న హక్కులను ఉల్లంఘించేలా ఉన్నందున వాటిని కొట్టివేయాలని ఆమె గత ఏడాది మార్చి పదిహేనున సుప్రీంకోర్టును ఆశ్రయించి అప్పట్లో ఉపశమనం పొందారు. సరిగ్గా ఈ ఏడాది అదే రోజు ఆమెను ఈడీ అరెస్ట్ చేసింది. కవిత తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. ఈ కేసులో సహ నిందితుడు మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చారని, ఈడీ సీబీఐ కేసులో ఇప్పటికే ఛార్జ్షీట్ దాఖలైందని పేర్కొన్నారు. దర్యాప్తు ఇప్పటికే పూర్తయిందన్నారు. యాభై ఏడు మంది నిందితులు ఈ కేసులో ఉన్నారన్నారు. కవిత దుర్బల మహిళ కాదు అన్నది నిజం కాదని ముకుల్ రోహత్గి పేర్కొన్నారు. కేసులో నాలుగు వందల తొంభై మూడు మంది సాక్షులను విచారించారని పేర్కొన్నారు. సిసోడియాకు ఇచ్చిన బెయిల్ అంశాలే కవితకు వర్తిస్తాయని ముకుల్ రోహత్గి తెలిపారు. కవిత ఫోన్లలో ఉన్న డేటాను ఉద్దేశపూర్వకంగా ఫార్మేట్ చేశారని ఈడీ తరపు లాయర్ పేర్కొన్నారు. కవిత అసలు దర్యాప్తునకు సహకరించలేదన్నారు. ఫోన్లలో మెసేజ్లను డిలీట్ చేయడం సహజమే కదా అని ధర్మాసనం ప్రశ్నించింది. ఫోన్లో డేటా ఎక్కువైనప్పుడు అరెస్ట్ చేసుకుంటాం కానీ ఫార్మేట్ చేయబోమని ఈడీ తరపు న్యాయవాది ఎస్పీ రాజు తెలిపారు. సాక్షులు బెదిరించారని చెప్తున్నారని, కానీ ఎక్కడా ఏ కేసు దానికి సంబంధించి నమోదు కాలేదని ముకుల్ రోహత్గి తెలిపారు. కవిత నిరక్షరాస్యులు కాదని, ఏది మంచి ఏది చెడో తెలియదా, అప్రూవర్ అరుణ్ పిళ్ళై ఎందుకు స్టేట్మెంట్ ఉపసంహరించుకున్నారు అని జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. కవితకు సెక్షన్ ఫార్టీ ఫైవ్ ఎందుకు వర్తించదని ఈడీ సీబీఐ తరపు లాయర్లను జస్టిస్ గవాయ్ ప్రశ్నించారు. అరుణ్ పిళ్ళైను కవిత ప్రభావితం చేశారని అంటున్నారు. కానీ ఆ సమయంలో పిళ్ళై జైల్లో ఉన్నారు, ఎలా ప్రభావితం చేస్తారు అని ఈడీ తరపు న్యాయవాదిని ధర్మాసనం ప్రశ్నించింది. అవును, ఆ సమయంలో పిళ్ళై జైల్లోనే ఉన్నారు. కానీ జైల్లో ఉన్న వారిని కూడా ప్రభావితం చేయొచ్చు. జైల్లో కుటుంబ సభ్యులు, న్యాయవాదులు వారిని కలుస్తూనే ఉంటారు. వారి ద్వారా ప్రభావితం చేయొచ్చని ఈడీ తరపు న్యాయవాది ఎస్వి రాజు తెలిపారు. Justice B R Gavai, justice K V Viswanathan ధర్మాసనం ఈడీ సీబీఐ వ్యవహార శైలిపై తీవ్ర వ్యాఖ్యలు చేసింది. దర్యాప్తు సంస్థలు నిష్పాక్షికంగా వ్యవహరించాలని పేర్కొంది. ఇదే కేసులో ఎంపిక చేసుకున్న కొందరిని అప్రూవర్లుగా మార్చుకున్న పద్ధతిని కూడా ప్రశ్నించింది. విచారణ పారదర్శకంగా ఉండాలని నిర్దేశించింది. ఈ కేసులో నిందితుడుగా ఉన్న వ్యక్తిని సాక్షిగా చేశారని చెప్పింది. రేపొద్దున మీకు నచ్చిన వారిని ఎంచుకుంటారా? ఏ నిందితుణ్ణి మీరు ఎంపిక చేసుకోవడం, నిర్ణయించుకోవడం కుదరదు. ఇక పారదర్శకత ఎక్కడుంది అని ధర్మాసనం ప్రశ్నించింది. ఇది పారదర్శకత యోగ్యమైన విధానమా అని నిలదీసింది. కవిత ఐదు నెలలకు పైగా జైల్లో ఉన్నారని, ఆమెను కేంద్ర సంస్థలు దర్యాప్తు చేయడం ముగిసిందని వ్యాఖ్యానిస్తూ బెయిల్ మంజూరు చేసింది. ఉన్నత స్థాయిలో ఉన్న మహిళకు పీఎంఎల్ఏ సెక్షన్ ఫార్టీ ఫైవ్ వర్తించదన్న ఢిల్లీ హైకోర్టు అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు పక్కన పెట్టింది. ఎమ్మెల్సీ కవితను మార్చి పదిహేనున హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఆమె నివాసంలో ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. ఢిల్లీ లిక్కర్ పాలసీలో ఆప్ నేతలకు వంద కోట్లను ఇచ్చినట్లు చెప్తున్న సౌత్ గ్రూప్లో కవిత కీలక సభ్యురాలని ఆరోపిస్తూ ఆమెను ఈడీ అధికారులు అరెస్ట్ చేశారు. తదుపరి తీహార్ జైలు నుంచి ఏప్రిల్ పదకొండున సీబీఐ అధికారులు ఆమెను అరెస్ట్ చేశారు. నిజానికి కవిత బెయిల్ పిటిషన్ విషయంలో రకరకాల అంశాల్ని కలగాపులగం చేశారు. కానీ సుప్రీంకోర్టు మాత్రం సింపుల్ లీగాలిటీని మాత్రమే పరిగణలోకి తీసుకుంది. ప్రాథమిక న్యాయ సూత్రాన్ని పక్కన పెట్టి అనవసర గందరగోళానికి తావివ్వడం అనవసరమని అభిప్రాయపడింది.
ముకుల్ రోహితి గారు తన కేసులోని చాలా మహిళ ఐదు ఐదు నెలల నుంచి ఆమె రిమాండ్లో ఉన్నారు. ఈ కేసులో సాక్ష్యాధారాలు ఆమెకు వ్యతిరేకంగా ఏమీ లేవు కనుక ఆమె బెయిల్ నుంచి జంప్ అయిపోయే అవకాశాలు లేవు కనుక ఆమెకు బెయిల్ ఇవ్వాల్సిందని పట్టుబట్టారు. Forty forty five sub clause one మహిళ అనే కారణం మీద ఆమెకి ముఖ్యంగా బెయిలు లభించడం జరిగింది. ఇంకొకటి సాక్ష్యాల సాక్ష్యాధారాల్లో కూడా మాగంట శ్రీనివాసరెడ్డి వాళ్ళ కుమారుడు ఇచ్చిన సాక్ష్యాల్లో పట్టు లేదని, మాగంట శ్రీనివాసరెడ్డి కేసులో ముద్దాయి చేయలేదని కూడా, ఎందుకు ముద్దాయిని శ్రీనివాసరెడ్డి గారిని ముద్దాయి చేయలేదు, ఆయన యాభై లక్షలు యాభై కోట్ల రూపాయలు ఇచ్చాడని చెప్పి ఉంది కదా, మరి ఆయన ఎందుకు ముద్దాయి చేయలేదని కోర్టు అసహనం వ్యక్తం చేసింది.
కేసు ఎంత సంచలనం సృష్టించినా, ఎంత పరపతి ఉన్న వ్యక్తులు ఇన్వాల్వ్ అయినా, బయట ఎంత రాజకీయ గందరగోళం జరుగుతున్నా ప్రాథమిక న్యాయ సూత్రాలు మారబోవని సుప్రీంకోర్టు తేల్చేసింది. ఛార్జ్షీట్ వేశాక బెయిల్ ఇవ్వక ఏం చేస్తామనే సింపుల్ లాజిక్ కు కట్టుబడి వ్యవహరించిన సుప్రీంకోర్టు ఈ వ్యవహారంలో అనవసర అపోహలకు తావే లేదని స్పష్టం చేసినట్టయింది. ఇక్కడ కవితకు బెయిల్ ఇవ్వడానికి సుప్రీంకోర్టు చెప్పిన కారణాలు కొత్తేం కావు. దశాబ్దాలుగా దేశంలో ఇవే విధానాలు అమలవుతున్నాయి. అంతేకాని అసలు బెయిల్ రాదని కొందరు చేసిన వాదనకు అర్థమే లేదని మొదట్నుంచి కొందరు నిపుణులు చెబుతూనే ఉన్నారు. ఓ కేసులో ఎప్పుడు ఎఫ్ఐఆర్ నమోదు చేయాలి, ఛార్జ్షీట్ ఎప్పుడు దాఖలు చేయాలి, నిందితులకు ఎప్పుడు బెయిల్ ఇవ్వాలి, ఇలా ప్రతి అంశానికి నిర్దిష్టమైన ప్రాతిపదికలున్నాయి. ఎవరికి తోచినట్టుగా వారు చేయడానికి వీల్లేదు. ప్రతి అంశాన్ని కోర్టులు క్షుణ్ణంగా పరిశీలిస్తాయి. ఎక్కడ తప్పు జరిగినట్టు కనిపించినా వెంటనే అక్షింతలు వేస్తాయి. ఈ సంగతి తెలిసి కూడా కవిత కేసులో విచారణకు సమాంతరంగా ఎవరికి నచ్చినట్టు వారు వ్యాఖ్యానాలు చేయడం న్యాయ వ్యవస్థను అవమానించడమే అవుతుంది. ప్రస్తుతం లిక్కర్ కేసులో చాలా సాంకేతిక అంశాలు కవిత బెయిల్ ఇవ్వడానికి అర్హురాలని చాటుతున్నాయి. కేవలం ఛార్జ్షీట్ వేయడం ఒక్కటే కాదు, ఇదే కేసులో ప్రధాన నిందితులకు బెయిల్ ఇచ్చారు. మనీష్ సిసోడియా బెయిల్ పై విడుదలయ్యారు. కేజ్రీవాల్ కు కూడా ఓ కేసులో బెయిల్ వచ్చింది. అయితే మరో కేసులో బెయిల్ రాకపోవడంతో ఆయన విడుదల కాలేదు. అసలు సిసోడియాకు బెయిల్ వచ్చిన దగ్గర నుంచి కవితకు బెయిల్ ఖాయమనే ప్రచారం జరిగింది. ప్రస్తుతానికి కేసులో కవిత నిందితురాలు మాత్రమే. ఇంకా విచారణ జరగాల్సిందే. విచారణకు ఎన్నాళ్లు పడుతుందో ఎవరికీ తెలీదు. విచారణ సాగే క్రమంలో కవిత దోషిగా తేలవచ్చు, లేదంటే లేదు. అందుకని అప్పటిదాకా కవితను జైల్లో ఉంచడానికి కోర్టులు అంగీకరించవని చెప్పడానికి గతం నుంచి చాలా ఉదాహరణలున్నాయి. ఒకవేళ కవిత బెయిల్ షరతులు ఉల్లంఘిస్తే అది వేరే సంగతి. కానీ కేసు విచారణకు సహకరిస్తున్నంతకాలం ఆమెను అరెస్టు చేయాల్సిన అవసరం ఏముంది అనేది నిపుణుల ప్రశ్న. ఇదే అభిప్రాయాన్ని సుప్రీంకోర్టు కూడా వ్యక్తం చేసింది. కోర్టుకు సాంకేతిక అంశాలే ప్రధానం, కానీ వ్యక్తులతో సంబంధం లేదు. ఎవరేమనుకున్నా కేసు పూర్వాపరాలు, ప్రస్తుత స్థితిగతులు, సాంకేతిక అంశాల ఆధారంగానే కోర్టులు తీర్పులిస్తాయి. ఇక ఢిల్లీ హైకోర్టు పరిగణలోకి తీసుకోని పాయింట్ను సుప్రీం ఎలా పరిగణలోకి తీసుకుందనే ప్రశ్నకు అర్థమే లేదు. ఎందుకంటే చాలాసార్లు హైకోర్టు అభిప్రాయాలతో సుప్రీంకోర్టు విభేదించింది. అంతెందుకు, సుప్రీం తీర్పులే రివ్యూ పిటిషన్ వేశాక మారిన సందర్భాలున్నాయి. ఇక్కడ ప్రాథమిక న్యాయ సూత్రాలే ప్రధానమని సుప్రీంకోర్టు ఎప్పటికప్పుడు నిరూపిస్తూనే ఉంది. కవిత విషయంలోనూ అదే జరిగింది.
కవితకు బెయిల్ వచ్చేసింది. కోర్టులో ఏం జరిగింది అన్న విషయం పక్కన పెడితే ఇక బీఆర్ఎస్ భవిష్యత్ రాజకీయం ఎలా ఉండబోతోంది అనే ఆసక్తి ఇప్పుడు అందరిలో ఉంది. ఇప్పుడు kcr కూడా దూకుడు పెంచుతారు అన్న అభిప్రాయాలున్నాయి. మరి రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ వ్యూహాలు ఎలా ఉంటాయనేది చూడాల్సి ఉంది.
తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ఫలితాల తర్వాత దెబ్బతిన్న బీఆర్ఎస్ పార్టీ కవిత అరెస్టుతో పూర్తిగా కుదేలైంది. కవిత అరెస్టుతో పార్టీ శ్రేణుల్లో అభద్రతా భావం పెరిగి చాలా మంది బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్, బీజేపీలలో చేరారు. ఇప్పుడు కవితకు బెయిల్ రావడంతో బీఆర్ఎస్ పార్టీకి జవసత్వాలు వచ్చినట్టయింది. ఎమ్మెల్సీ కవిత అరెస్టు తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ దారుణంగా దెబ్బతింది. కవిత అరెస్టు తర్వాత జరిగిన లోక్సభ ఎన్నికలలో బీఆర్ఎస్ పరువు పోగొట్టుకుంది. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో కవిత ఉండడమే తెలంగాణ రాష్ట్రంలో kcr పార్టీకి పెద్ద మైనస్ గా మారింది. ఈ క్రమంలో kcr కూడా పెద్దగా ప్రజల్లోకి రావడానికి ఆసక్తి చూపించలేదు. అడపాదడపా బయటకొచ్చి కొన్ని సమస్యలపైన ప్రభుత్వాన్ని ప్రశ్నించారే తప్ప ప్రజాక్షేత్రంలో తిరిగి ప్రజల మద్దతు కోసం కూడా ప్రయత్నించలేదు. పార్టీ నుండి బయటకు వెళ్లే వాళ్లను ఆపను లేదు. ఆయన ఆపినా కొందరు ఆగలేదు. కవిత బెయిల్ పై బయటకొచ్చిన తర్వాత kcr అసలు రాజకీయం మొదలు పెడతారనే వాదన వినిపిస్తోంది. తెలంగాణలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ను, కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీని టార్గెట్ చేయాలని భావించిన kcr ఇప్పుడు రంగంలోకి దిగుతారని పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతోంది. బిడ్డ జైలులో ఉంటే తన గుండెల్లో అగ్నిపర్వతం బద్దలవుతోందని, అయినా ఓపికగా ఎదురు చూస్తున్నారని చెప్పిన kcr ఇప్పుడు తెలంగాణలో అధికార కాంగ్రెస్ పైన, దేశంలో అధికారంలో ఉన్న ఎన్డీఏ సర్కార్ పైన సమర శంఖాన్ని పూరిస్తారని భావిస్తున్నారు. ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో ప్రధాన నిందితులుగా ఉన్న మనీష్ సిసోడియా, అరవింద్ కేజ్రీవాల్ కు బెయిల్ వచ్చినప్పుడే కవితకు కూడా తప్పనిసరిగా బెయిల్ వస్తుందని kcr అంచనా వేసినట్టు చెప్తున్నారు. ఇప్పుడు అనుకున్నట్టుగా కవితకు బెయిల్ రావడంతో కొద్ది రోజులకు kcr గ్రౌండ్లోకి దిగుతారని, కాంగ్రెస్ బీజేపీలు తూర్పారబడతారని చర్చ జరుగుతోంది. ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనమవుతుందని జరుగుతున్న చర్చకు త్వరలోనే kcr సమాధానం చెప్తారని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. అటు కాంగ్రెస్ ఇటు బీజేపీకి వ్యతిరేకంగా స్వరం వినిపించి కవిత బెయిల్ కోసం రాజీ పడ్డారనే ఆరోపణలు తిప్పికొట్టేలా kcr దూకుడుగా రాజకీయాలు చేస్తారని అంటున్నారు. అదే సమయంలో స్థానిక సంస్థల్లో ఇదే అంశం ఆధారంగా బీఆర్ఎస్ ముందుకు వెళ్లనుందని వాదనలు వినిపిస్తున్నాయి. ఈ వాదన సంగతి ఎలా ఉన్నా ఇకపై బీఆర్ఎస్ కొత్త రాజకీయం చేస్తుందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. ఇప్పటిదాకా బీఆర్ఎస్ వేరు, కవితకు బెయిల్ వచ్చాక బీఆర్ఎస్ వేరు అనే మార్పైతే ఖచ్చితంగా కనిపిస్తుందనే అంచనాలున్నాయి. ఇక ఇటు అసెంబ్లీ అటు పార్లమెంట్లో kcr వ్యూహం ఎలా ఉంటుందో చూడాల్సిందే. త్వరలో జరిగే స్థానిక ఎన్నికల్లో సత్తా చాటడానికి బీఆర్ఎస్ గట్టిగా ప్రయత్నించే అవకాశముంది. ఇప్పటికే క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసే పనులు జరుగుతున్నాయి. కవితకు బెయిల్ రావడంతో ఇకపై kcr కూడా పార్టీపై పూర్తి స్థాయిలో దృష్టి సారించే అవకాశముంది. రాష్ట్రంలో కాంగ్రెస్ దూకుడుకు ముక్కుతాడు వేస్తారని బీఆర్ఎస్ వర్గాలు అభిప్రాయపడుతున్నాయి. గతంలో బీఆర్ఎస్ ఏం మాట్లాడాలనుకున్నా కవిత సంగతేంటనే ప్రశ్న ఇబ్బందికరంగా మారేది. ఇప్పుడు ఆ ఇబ్బంది తొలగిపోవడంతో kcr తన సహజ శైలిలో దూకుడుగా ఉంటారని భావిస్తున్నారు. కవితకు బెయిల్ అనేది రాజకీయంగా కీలక పరిణామంగా భావిస్తున్నారు. ఈ ఒక్క పాయింట్ను ఆధారంగా చేసుకుని పార్టీలు వ్యూహరచన చేశాయి. ఇప్పుడు వ్యూహాలు మార్చుకోవాల్సిన అవసరం కనిపిస్తోంది. ప్రతి పార్టీ కొత్త వ్యూహాలతో రంగంలోకి దిగాల్సిందే. ఏ ఒక్క పార్టీ దీనికి మినహాయింపు కాదు. ఇప్పుడు రాజకీయంగా కవిత ఎలాంటి పాత్ర పోషిస్తారు అనేది కూడా ఆసక్తికరం.